హాయ్ హలో అండి, welcome back to our channel. తెలుసు కదా మీ అందరి మంచి కోరే మీ రాజన్న సిరిసిల్ల జిల్లా బివై నగర్ ముప్పై నాలుగో వార్డ్ kit kat balu. ఇంతవరకు మన ఛానల్ అనేది ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. నేను చెప్పే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని కోరుకుంటాం. ఫ్రెండ్స్, ఈరోజు మేము ముందుకు వచ్చి తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే జూన్ ఇరవై రోజు అనగా నా పుట్టినరోజు. అయితే చాలా అంటే చాలా మన మిత్రులైతే విశేష అయితే చేశారు. అసలు మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు నేను పొద్దున లేసుడు ఆలస్యం లేదు, అసలు ఫోన్ల మీద ఫోన్లు, మెసేజ్ల మీద మెసేజ్లు. దాదాపు ఇలా జూన్ ఇరవై ఐదు, దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అంటే నేను ఆ రోజే పెట్టే వీడియో కాకపోతే ఆ రోజు కొంచెం టైం నాకు లేక ఈరోజు పెట్టడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అసలు మీ సోషల్ మీడియా ప్రేమ నిజంగా చెప్తున్నా, నా మనస్ఫూర్తిగా చెప్తున్నా, అసలు మామూలుగా అంటే మామూలుగా లేదు. అసలు నేను నమ్మలేకపోయాను ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు ఏంటంటే పొద్దున నేను ఏడింటికో ఎనిమిదింటికో లేచిన, అసలు లేచే వరకు అట్లా ఫోన్లతోని మెసేజ్లతోని స్టేటస్లతో అయితే మొత్తం ఇట్లా నిండిపోయింది. అసలు నా ఫోను ఇట్లా అసలు ఆన్ చేస్తే ఆన్ అయితే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మీ ప్రేమ మీ అభిమానం అయితే మెసేజ్ల ద్వారా సోషల్ మీడియా ద్వారా అయితే చూపెట్టారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికైతే ధన్యవాదములు. అయితే స్టేటస్లు కూడా చాలా అంటే చాలా మంది పెట్టారు. ఆ రోజు అయితే నేను కొందరికి చూసినా కొందరు చూడలేకపోయినా, అయితే రిప్లై అయ్యలేరు ఐదని చాలామంది మన ఫ్రెండ్స్ మన తెలిసిన వాళ్ళు కానీ అయితే అంటారు. జర దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, ఎందుకంటే మనకు వీలు లేదు కాబట్టి ఆ సిచ్యువేషన్ సందర్భం అలా ఉన్నది కాబట్టి జర దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. మెసేజ్లకు మాత్రం నైట్ ఒకటింటికో రెండింటికో అయితే మొత్తానికైతే రిప్లై ఇచ్చిన, ఎందుకంటే ఒక్కొక్కరికి మిస్ కాకుండా ప్రతి ఒక్కరికైతే జర దయచేసి అర్థం చేసుకోవాలి. చాలా అంటే చాలామంది మన hydarabadh నుండి కానీ అలాగే మన fock singers కానీ చాలా అంటే చాలామంది అయితే మనకు విశేష అయితే చెప్పారు. అసలు ఏ విధంగా చెప్పారు, ఎవరెవరు, అలాగే మన గోల్డ్ మ్యాన్ మన లఖన్ మోడల్ అన్నగారు కూడా మీ అందరికి తెలిసే ఉంటుంది. ఆ అన్న కూడా మనకు బర్త్డే విషయం అయితే చెప్పాడు. అలాగే ఇంకో అన్న మన హాయ్ అండి నేనండి ఈ వాయిస్ అయితే ఎక్కడ విన్నట్టు అనిపిస్తుంది. అయితే మన uppal balu గారు కూడా మన బర్త్డే విషెస్ అయితే చెప్పారు. అలాగే మా సిరిసిల్ల జిల్లా మా లిప్సీ కూడా ఆ విషెస్ అయితే చెప్పింది. చాలా అంటే చాలా మంది అయితే మొత్తం వీడియో పరంగానైతే ఒక విషెస్ అయితే వీడియో చెప్పి అయితే పంపించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికైతే ప్రత్యేక ధన్యవాదాలు. అంటే ఇంకా కొందరు పేర్లు అయితే నాకు సడన్గా ఆదికత్తలు, జర దయచేసి ఏమనుకోవద్దు. ఒకసారి అయితే వీడియో రూపంలో అయితే మీకు తెలియజేస్తున్నా ఎవరెవరు ఏ విధంగా చెప్పారు ఏంటి అనేది ఒకసారి ఈ వీడియోలో అయితే మీరు చూసుకోవచ్చు. అయితే ఈరోజు జూన్ ఇరవై ఐదు అంటే ఐదు రోజులు అవుతుంది నా పుట్టినరోజు అయితే. దాదాపు ఇప్పటివరకు మన పేరు ఏంటంటే ఈ ఐదు రోజుల నుండి అయితే మొత్తం gold man gold man Sircilla gold man అయితే మొత్తానికైతే ఇక పేరు అయితే వేయింది. ఇక మీ అందరి అభిమానం అనుకుంటా, ప్రేమ అనుకుంటా. అలాగే ఆ బిలేటెడ్ పుట్టినరోజు శుభాకాంక్షలు సుధా చాలా అంటే చాలామంది ఈ ఐదు రోజుల దాకా చెప్తూనే ఉన్నారు. ఆల్రెడీ నా స్టేటస్లు, వాట్సాప్ స్టేటస్లు, ఫేస్బుక్ స్టేటస్, ఇన్స్టాగ్రామ్ స్టేటస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. నిజంగా చెప్తున్నా, అసలు మీ ప్రేమ ఇంతగానం ఉంటుందని అసలు నేను ఊహించను కూడా ఊహించలేను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికైతే ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే ఇంకో విషయం, మొత్తానికైతే మన నిన్నన నిన్న జూన్ ఇరవై నాలుగు ఒక బ్రదర్ అయితే నా పేరు మీద మన బాలు కిట్ క్యాటు అన్న ఫాలోవర్స్ ఏమో పెట్టిన సంథింగ్, అది ఒకసారి మీకు చూపిస్తా. వాళ్ళ పిల్లలంట మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే గణేష్ నగర్లో ఉంటారంట వాళ్ళు. వాళ్ళు ఎవరో కూడా నాకు కూడా తెలియదు. మనకు తెలిసిన బ్రదర్, నా కాంటాక్ట్లో ఉన్న బ్రదర్ అయితే నాకు అది సడన్గా స్క్రీన్ షాట్ తీసి బా కిట్ క్యాట్ బాలన్న ఫ్యాన్స్ యూత్ క్లబ్ ఏమో ఉన్నది సంథింగ్, ఒకసారి అయితే మీకు స్క్రీన్ షాట్ అయితే పెడతా. అయితే అది ఏంది అంటే అది గ్రూప్ అట, గ్రూప్ కాదంట, అది వాళ్ళ సంఘం బ్యాచ్ అట. వాళ్ళ గణపతి సంఘం ఉంటుంది కదా, వాళ్ళ గణపతి సంఘం బ్యాచ్ పేరు వాళ్ళ సంఘం పేరు పెట్టుకోక వాళ్ళు ప్రేమ కొద్ది నా పేరు పెట్టుకొని నా డీపీ అయితే పెట్టుకుర్రు. ఫస్ట్ ఆ పిల్లలకైతే ప్రత్యేకంగా ధన్యవాదములు. అసలు నేను నమ్మలేకపోయినా, అసలు మరీ ప్రేమ ఉండాలని ఇంత ప్రేమ అభిమానాలు అయితే నేను అసలు ఇంతవరకు అయితే చూడలే. మొత్తానికైతే సోషల్ మీడియా ప్రేమనైతే మీ అందరినైతే మర్చిపోను. జర దయచేసి స్టేటస్ కూడా చాలా అంటే చాలా మంది పెట్టారు, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు, స్టేట్ నెంబర్ ఫీడ్ చేసుకున్న వాళ్ళు ఫీడ్ చేసుకున్న వాళ్ళు అయితే చాలా అంటే చాలా మంది పెట్టారు. జర మీ అందరు రిప్లై ఇవ్వడానికి జర దయచేసి మీకు రెండు చేతులతో నమస్కారం పెడుతున్నాను. జర దయచేసి ఎవరేమనుకోవద్దు. ఒకసారి అయితే ఈ వీడియోని అయితే చూసి ఏమైనా తప్పు అనిపిస్తే జర క్షమించండి. మొత్తానికైతే లేట్ అయితే అయింది వీడియో పెట్టడానికి. ఓకే అండి.
హాయ్ అండి, సిరిసిల్ల జిల్లాలో ఉంటున్న హ్యాండ్సమ్ హీరో కండల్ రాజా కిట్ kat balu. ఏ బాలు హ్యాండ్సమ్ హీరో, సిరిసిల్ల జిల్లా అందగాడ, స్మార్ట్ కండల్ రాజా, ఏ handsome Balu, happy birthday to you బంగారం. లిప్స్ తరపు నుంచి నా తరపు నుంచి స్పెషల్గా హ్యాపీ బర్త్డే. ఇలాంటి బర్త్డేలు నువ్వు గ్రాండ్ చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎప్పటికి నువ్వు హ్యాపీ ఉండాలని. Happy birthday to you. Hi అండి, నేను ఉప్పల్ బాలండి. Happy birthday to you.
Many more happy returns of the day my dear తమ్ముడు సిరిసిల్ల కిట్ క్యాట్ బాలు. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలన్న మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బెస్ట్ విషెస్ నా తరఫున, ఇంకా మా హోల్ సిపివై టీమ్ తరఫున. One happy birthday. God bless you. Bye bye, take care.
Hi అందరికీ, నేను మీ సింగర్ భార్గవి ప్రసాద్. ఆ, ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నటువంటి బాలు కిట్కేట్ అన్న గారికి many more happy returns of the day అన్న. అండ్ నా తరఫున అలాగే నక్క శ్రీకాంత్ గారి తరఫున కూడా మీకు many more happy returns of the day అన్న. ఇలాంటి బర్త్డేస్ ఎన్నో ఎన్నో జరుపుకోవాలి అని మనస్ఫూర్తి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you so much అన్న.
అండి అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బాలు కిట్ క్యాట్ గారికి wishing you very happy birthday అండి. ఆ, నా తరపున అలాగే నక్క శ్రీకాంత్ అన్న తరపున గాడ్ బ్లెస్ you.
Hello అండి, నమస్తే. తెలుసు కదా, నేను మీ జోగిని నిషాక్రాంతి. ఆ, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంటున్న కిట్కెట్ బాలుకి నా హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. The best wishes from Lipsika. ఇలాంటి బర్త్డేస్ మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను Balu.
నేను
God bless you, keep smiling.
నిజమే సెకండ్ బాజు.
హాయ్ అందరికీ నమస్తే, నేను మీ సింగర్ నక్క శ్రీకాంత్. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మిత్రుడు కిట్ క్యాట్కి many more happy returns of the day. God bless your, keep smiling.
Hello guys, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన రాజన్న సిరిసిల్ల జిల్లా కిట్ క్యాట్ బాలుకి జన్మదిన శుభాకాంక్షలు. I wish many more happy returns of today Kit Kat.
Yeah hi guys, నేను మీ రాయరోమ్ గోల్డ్ మ్యాన్ లక్కన్ మోడల్. విషయం many happy returns of the day. Sircilla జిల్లా కిట్ క్యాట్ బాలు, నీ బర్త్డే ఇంకెను గ్రాండ్ సెలబ్రేషన్ చేసుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుతూ, and once again special wishes from R G M team అందరి తరపు నుంచి నీ బర్త్డే ఇంకెను గ్రాండ్ సెలబ్రేషన్ చేసుకోవాలని మా అందరు మనస్ఫూర్తిగా కోరుతూ, and wish many more happy returns of the day. G S L sir.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా చాలా అంటే చాలామంది విష్ అయితే చేస్తున్నారు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మీ ఎల్లప్పుడూ ఇలాగే మీ ప్రేమ ఉండాలని ఆశిస్తూ, తెలుసు కదా మీ అందరు మంచి కోరే మీ రాజన్న సిరిసిల్ల జిల్లా బీవై నగర్ ముప్పై నాలుగో ward Kit Kat Balu gold man. Hi friends, అందరికీ నమస్కారం. నిన్నటి రోజు నా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిన మన సోషల్ మీడియా సోపతులందరికీ, నా వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ, అలాగే మన hydarabadh పైల్వాన్లు అన్న అందరికీ, కౌన్సిలర్ అన్నలందరికీ, మొత్తానికి పెద్దలకు చిన్నలకు, నా మిత్రులకు, నా అక్కయ్యలకు, నా తోటి సభ్యులకు, మొత్తానికైతే ప్రతి ఒక్కరికి నిజంగా అసలు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అంటే చాలా ఆగమైపోయినా. అసలు మీ ప్రేమ ఇంత దొరుకుతుందని అసలు నేను నిజంగా అనుకోలేను. అసలు ఫోను తీసుడు ఆలస్యం లేదు, పొద్దున లేసుడు ఆలస్యం లేదు, మొత్తం ఫోన్ల మీద ఫోన్లు, మెసేజ్ల మీద మెసేజ్లు, అసలు నా ఫోన్ స్టక్ అయిపోతుంది. నిజంగా మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తెలుసు కదా మీ అందరు మంచి కోరే మీ రాజన్న సిరిసిల్ల జిల్లా బీవై నగర్ ముప్పై నాలుగో ward Sircilla gold man Kit Kat Balu. Bye అండి.
ఒక ఫోటో.
ఫ్రెండ్స్, అదేవిధంగా మీ అందరి గురించి అయితే జాబ్స్ కూడా పట్టుకొచ్చిన ఇదే వీడియోని అయితే కంటిన్యూ చేస్తున్నా. జర దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఫస్ట్ జాబ్ వచ్చేసి మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో మన రగుడు దగ్గర మన రంగినేని ట్రస్ట్ అనేది ఒకటైతే ఉన్నది. ఆ ట్రస్టులో పాఠశాలలో మన పెళ్లి కాని యువకులు మాత్రం ఇరవై నాలుగు గంటలు అనగా మన సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల వరకు వార్డెన్గా పనిచేయడానికైతే అర్జెంటుగానైతే కావాలి. సాలరీ వచ్చేసి ఒక ఐదు వేల రూపాయల నుండి అయితే పదివేల రూపాయల వరకు అయితే ఇవ్వవన్ను. ఇక మనకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా రూము ఫుడ్ అయితే వాళ్ళది అన్నట్టయితే వినబడ్డది. ఒకసారి మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం ఈ నెంబర్కి అయితే రెండు నెంబర్లు చెప్తా, ఒకసారి ఈ నెంబర్లకు అయితే కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఏంటి ఏందనేది తెలుసుకోగలరు. ఆ నెంబర్ వచ్చేసి double nine one two four six eight nine six seven. అదేవిధంగా ఇంకో నెంబర్ వచ్చేసి nine three nine zero four nine four three double two. Friends, అదేవిధంగా మన రెండో జాబ్ అయితే తీసుకొచ్చాను. మన అర్జెంట్గా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రేమచ టిఫిన్ సెంటర్లోనైతే అర్జెంట్ ఒక వర్కర్ అయితే కావాలను. వాళ్ళ వర్క్ను బట్టి అయితే మంచి సాలరీ అయితే ఇవ్వబన్ను. మరిన్ని వివరాలకైతే మా నెంబర్లను సంప్రదించండి. ఒకసారి నెంబర్ అయితే చెప్తున్నా, నోట్ చేసుకోర్రి. Double eight zero five four five two double zero nine. Friends, మూడో జాబ్ వచ్చేసి అర్జెంటుగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో అయితే బీవై నగర్లో మన అర్జెంటుగా ఒక టిఫిన్ మాస్టర్ అయితే కావాలను. వాళ్ళ వర్క్ను బట్టి అయితే మంచి సాలరీ అయితే ఇవ్వబన్ను. జర మీకేమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే ఒకసారి అయితే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. నెంబర్ వచ్చేసి nine double five three double seven two seven nine zero. Friends, మీ ముందుకైతే ఒక మూడు జాబులు అయితే పట్టుకొచ్చినాం. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి బాలు మీ కిట్ కట్ బాలు, అది కూడా ఫాలో అవ్వండి. Thanks for watching the video.